రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని ఓఆర్ఆర్ చుట్టుప్రక్కల ఉన్న గ్రామాల రైతులకు ఇప్పటివరకు రైతు భరోసా నిధులు విడుదల చేయకపోవడంతో ఇబ్రహీంపట్నంలోని అంబేద్కర్ చౌరస్తాలో రంగారెడ్డి జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడు జక్కా రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ఇరవై రెండు మండలాలకు రైతు భరోసాను విడుదల చేసి రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. రెండు సంవత్సరాలుగా రైతులకు రైతు భరోసా విడుదల చేయకపోవడం శోచనీయమన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వము రైతులకు పెద్దపీట వేస్తున్నామంటూ ప్రగల్భాలు పలికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు భరోసాను ఇవ్వకపోవడం సిగ్గుచేటన్నారు. రాష్ట్ర ప్రభుత్వము రైతు భరోసాను జిల్లా వ్యాప్తంగా విడుదల చేయకపోవడము రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి రైతుల పట్ల ఉన్న చిత్తశుద్ధి ఏమిటో అర్థమవుతుందని దుయ్యబట్టారు.
రంగారెడ్డి జిల్లా తీరని అన్యాయం జరుగుతున్నటువంటి రైతు బంధు కార్యక్రమం అయితే ఉందో, రైతు భరోసా గత ప్రభుత్వము రైతు బంధు అని పెట్టి దానికి పదివేలు ఎకరాకు పదివేలు ఇస్తుంటే, కాంగ్రెస్ ప్రభుత్వం మేము రాగానే రైతు బంధు అని పెట్టి రైతు భరోసా అని పెట్టి దానికి పన్నెండు వేలు ఇస్తామని ప్రగల్భాలు పలికి రైతులను మోసించి రైతులతో ఓట్లు వేయించుకొని గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మర్చిపోయి మోసం చేస్తూ ఔటర్ రింగ్ రోడ్లో ఉన్నటువంటి గ్రామాలు ఈ గ్రామాలకు వర్తించదు అని చెప్పి వాళ్ళకు రైతు రైతు భరోసా ఇవ్వడం లేదు. అయ్యా కాంగ్రెస్ ప్రభుత్వం, ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి గారు, మీరు తక్షణమే రాజీనామా చేస్తారా? రైతులకు రైతు భరోసా విడుదల చేపిస్తారా? ఎందుకంటే మీరు గతంలో మంత్రి పదవి రాలేదని చెప్పి రాజీనామా చేస్తున్నావు. మరి వాళ్ళ రైతులకు రైతు భరోసా పడతలేదు, నేను రాజీనామా చేస్తాను ఎందుకు చెప్పట్లేదు? ఆ రాజీనామా చేస్తానని చెప్పి లెటర్ ఇచ్చి మీరు వస్తే రైతులతో మమేకమై రైతులు అందరూ తీసుకొచ్చి నీకు పాలాభిషేకం చేస్తాం, రైతులకు నిధులు విడుదల చేసే వరకు ఈ కిసాన్ మోర్చా రంగారెడ్డి జిల్లా తరఫున పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.